విశ్వాసులకు, స్థానిక సంఘ సభ్యులకు, కూడి వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలను తెలియచేస్తున్నాను. ప్రార్థన చేసుకుని వాక్య భాగాన్ని ధ్యానించుకుందాం. కృప కనికరము కలిగినటువంటి, ఏ సమయమందు ఏది జరగవలనో నిర్ణయించి మీ సంకల్పాన్ని జరిగిస్తున్నటువంటి, మా జీవితాల యందు సమయోచితమైన సహాయాన్ని కలుగు చేస్తూ క్రీస్తునందు భద్రపరిచినటువంటి పరలోకమందున్న తండ్రి, ఘనమైన మీ నామమునకు హృదయపూర్వకముగా కృతజ్ఞతా స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మహోన్నతమైన మీ నామాన్ని ధ్యానించుకునేటువంటి ఈ క్రమంలో మరలా మేము పాల్గొనే అవకాశాన్ని ఇచ్చిన విధానాన్ని బట్టి, ఇప్పటి వరకు పాడిన పాటల ద్వారా మీరు మహిమ పొందుకొని, చదివిన లేఖనాల ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి స్తోత్రాలు. పాత నిబంధన భాగమందు న్యాయాధిపతుల చరిత్ర భాగాన్ని మరలా మేము కొనసాగించుకుని చుండగా, ఈనాటి వాక్య సందర్భంలో ఉన్నటువంటి విషయాలను మాకు పాఠముగాను గుణపాఠముగాను నేర్చుకునగలిగినట్లుగా తగిన జ్ఞానాన్ని కలుగచేసి పాల్గొన్న వారందరినీ దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామమున ఈ మనవులు అడిగి వేడుకుంటున్నాము మా తండ్రి, ఆమేన్. అందరికీ కూడా యేసుక్రీస్తు నామమున మరొకసారి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మన అనుదిన వాక్య ధ్యాన క్రమాలలో భాగంగా ఈరోజు మనము న్యాయాధిపతుల గ్రంథము పదియవ అధ్యాయము మూడు నుండి ఐదు వచనాలను మనం ధ్యానించుకుంటాము. ఈ వచన భాగముల యందు న్యాయాధిపతి అయినటువంటి యాయీరును గురించినటువంటి చరిత్ర భాగాన్ని మనం చూస్తాము. న్యాయాధిపతి అయినటువంటి యాయీరును గురించి ఈ మూడు వచనాలను వాక్య పఠనంగా మనం మొదట చదువుకున్నట్లయితే, అతని తరువాత గిలాదు దేశస్థుడైన యాయీరు నియమింపబడిన వాడై ఇరువది రెండు సంవత్సరములు ఇశ్రాయేలుకు న్యాయాధిపతిగా ఉండెను. అతనికి ముప్ప ముప్పది మంది కుమారులు ఉండెరి. వారు ముప్పది గాడిద పిల్లలనెక్కి తిరుగువారు. ముప్పది ఊరులు వారికుండెను. నేటి వరకు వాటికి యాయీరు గ్రామములని పేరు. అవి గిలాదు దేశములో ఉన్నవి. యాయీరు చనిపోయి కామోనులో పాతిపెట్టబడెను. ఈ న్యాయాధిపతి అయినటువంటి యాయీరును గురించి మూడు వచనాలు మాత్రమే పరిశుద్ధ గ్రంథమందు వ్రాయబడినాయి. వాటినే మనం చదువుకున్నాము. ఈ న్యాయాధిపతి అయిన యాయీరు యొక్క పరిచయ భాగాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఒకటి, న్యాయాధిపతులలో ఎనిమిదవ న్యాయాధిపతి ఈ యాయీరు.
రెండవది, యాయీరు అనగా అర్థం ఏమిటంటే ప్రకాశించువాడు, జ్ఞానోదయము చేసేవాడు అని అర్థం. యాయీరు అనగా ప్రకాశించువాడు, జ్ఞానోదయం చేసేవాడు అని అర్థం. మూడవది, యాయీరు గిలాదు దేశస్థుడు. మూడవది, యాయీరు గిలాదు దేశస్థుడు. నాలుగవది, యాయీరు మనష్షే గోత్రికుడు. మనం రాజుల మొదటి గ్రంథము నాలుగో అధ్యాయం పదమూడవ వచనములో ఈయన గోత్రాన్ని మనం చూస్తాం. ఐదవది, ఇరవై రెండు సంవత్సరాలు న్యాయాధిపతిగా నియమింపబడ్డాడు. ఇరవై రెండు సంవత్సరాలు న్యాయాధిపతిగా నియమింపబడ్డాడు. ఆరవది, ముప్పై మంది కుమారులను కలిగి ఉన్నాడు. ఏడవది, యాయీరను పేరు మీద ముప్పై గ్రామాలున్నాయి. ఎనిమిదవది, యాయీరు కామోనులో పాతి పెట్టబడెను. ఇవి ఈ మూడు వచనాల యందు మనం పరిచయముగా జ్ఞాపకం చేసుకున్నటువంటి విషయాలు. చివరిది, యాయీరు కామోనులో పాతి పెట్టబడెను. ఇప్పుడు మనం ఈ మూడు వచనాల యొక్క వివరణలోనికి మనం వెళ్ళినట్లయితే, ఇందులో మొదటిగా అతని తరువాత అనే పదాన్ని మనం చూస్తున్నాం. అతని తరువాత అనే ఒక పదాన్ని అనగా యాయీరు కంటే ముందు ఏడవ న్యాయాధిపతి అయినటువంటి తోల ఇరవై మూడు సంవత్సరాలు ఇశ్రాయేలులకు న్యాయాధిపతిగా నియమింపబడ్డాడు. ఇప్పుడు ఇరవై మూడు సంవత్సరాలు న్యాయాధిపతిగా నియమింపబడినటువంటి తోల చనిపోయిన తర్వాత, ఇప్పుడు అతని తరువాత అంటే తోల చనిపోయిన తర్వాత అని దాని యొక్క అర్థం. ఇప్పుడు ఆ తర్వాత దాంట్లో రెండవ దాన్ని చూస్తాం, గిలాదు దేశస్థుడు అనే పదం ఉంటుంది. గిలాదు దేశస్థుడైన అనే పదం ఉంటుంది. గిలాదు అనగా ఎత్తైన కొండల ప్రాంతము అని అర్థం. గిలాదు అనగా ఎత్తైన కొండల ప్రాంతము అని అర్థం.
మూడవది గిలాదు ప్రత్యేకత, లేక గిలాదు దేశం యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, యిర్మీయా గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఇరవై రెండవ వచనములో యిర్మీయా గారు అంటాడు, గిలాదులో గుగ్గిలము లేదా అని ఒక పదాన్ని వాడతాడు. అంటే గుగ్గిలం అంటే ఔషధ తైలము అని అర్థం. అంటే ఈ గిలాదు దేశానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఎంతో విలువైనటువంటి ఔషధాలు, తైలాలు దొరికేటువంటి శ్రేష్టమైనటువంటి ప్రాంతం గిలాదు దేశం యొక్క ప్రాంతం. ఔషధాలకు నిలయం అది, శ్రేష్టమైన ఔషధాలు దొరికేటువంటి ప్రాంతం అది, మంచి శ్రేష్టమైన తైలములు దొరికేటువంటి ప్రాంతం అది. ఇంకా చెప్పాలంటే మంచి మంచి వనమూలికలు కానీ, ఆ మెడిసిన్ కావాల్సినటువంటి మంచి మంచి మ్రానులు కానీ దొరికేటువంటి ప్రాంతం ఈ గిలాదు యొక్క ప్రాంతం, లేక గిలాదు యొక్క దేశముగా మనం చూస్తున్నాము. ఇప్పుడు తోలా తర్వాత గిలాదు దేశస్థుడైనటువంటి నాలుగవ దాంట్లో యాయీరు అనేటువంటి ఆయన న్యాయాధిపతిగా నియమించబడ్డాడు అనే దాన్ని మనం చదువుకున్నాం. యాయీరు న్యాయాధిపతిగా నియమించబడిన వాడై ఇరవై రెండు సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉండెను అనేది మనం చదువుకున్నాం అక్కడ. అంటే యాయీరు అనే పేరులో జ్ఞానోదయం చేసేవాడు అని అర్థం ఉంది, కానీ అసలు యాయీరుకే జ్ఞానం లేదు అని మనకు అర్థమవుద్ది. పేరులో మంచి అర్థమే ఉంది, జ్ఞానోదయం చేసేవాడంట. కానీ అతని జీవితాన్ని గురించి ఆలోచిస్తే అసలు అతనికే జ్ఞానం లేదు అని అనిపిస్తుంది. ఇదేంటి యాయీరు గురించి మనం ఎలా దాన్ని చెప్పగలము అని అంటే, హెబ్రీ గ్రంథములో పదకొండో అధ్యాయంలో పాత నిబంధన భాగమందున్నటువంటి విశ్వాస వీరుల జాబితా అంతా ఉంటుంది అక్కడ. అలా దేవుడు పాత నిబంధన భాగంలో విశ్వాస వీరుల జాబితా అంతా రాసుకుంటూ వచ్చినప్పుడు హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము ముప్పై రెండో వచనములో ఏమంటాడంటే, ఇంకా ఏం చెప్పను, గిద్యోను, బారాకు, యెఫ్తా అని మాట్లాడతాడు. అంటే విశ్వాస వీరుల జాబితాల లిస్టులో ఆ ముప్పై రెండో వచనంలో ఈ యాయీరు కంటే ముందున్నటువంటి న్యాయాధిపతుల పేర్లు రాశాడు, వాళ్ళ విశ్వాస వీరులని. గిద్యోను కానీ బారాకు కానీ వీళ్ళు న్యాయాధిపతి అయినటువంటి యాయీరు కంటే ముందున్న న్యాయాధిపతులు, వాళ్ళు విశ్వాస వీరులుగా బతికారంట. సరే, ఈ యాయీరు తర్వాత వచ్చినటువంటి న్యాయాధిపతులలో యెఫ్తా పేరు కూడా ఉంది. యాయీరుకి ముందు విశ్వాస వీరులుగా పేరుగాంచినటువంటి వాళ్ళు ఇద్దరున్నారు. యాయీరు తర్వాత యెఫ్తా పేరు రాశాడు. మధ్యలో యాయీరు పేరు రాయలేదంటే అసలు ఇతను వారి మధ్య వారి పేర్లు రాయబడలేదంటే విశ్వాస వీరుల జాబితాలో ఇతను లేడు. అంటే మహోన్నతమైనటువంటి దేవుడు అతనికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థితినిచ్చిన దాని యందు జ్ఞానయుక్తంగా నడుచుకున్నటువంటి వాడు కాదు. న్యాయాధిపతి అంటే అది అధికారం అనేది కాదు. న్యాయాధిపతి అనేటువంటి పదవి బాధ్యతగా జరిగించవలసినటువంటి ఒక పని. దేవుడిచ్చినటువంటి ఆధిక్యతను బాధ్యతగా జరిగించాలి తప్ప అహంకారంగానో ఆధిపత్యంగానో దాన్ని జరిగించేటువంటి పని చేయకూడదండి. దేవుడు అప్పుడు ఇచ్చిన పనైనా ఇప్పుడు ఇచ్చిన పనైనా మనకిచ్చిన పనిని ఒక అధికారం కనపరచడం కొరకో లేకపోతే ఆధిపత్యం కనపరచుకోవటం కొరకో వ్యక్తిగతమైన స్వార్థం కొరకో వినియోగించుకున్నటువంటి వాడు దేవుని దృష్టిలో నీతిమంతుడు అవడు. నిజంగా ఈ యాయీరు విషయంలో దాన్నే మనం చూస్తున్నాం. దేవుడు న్యాయాధిపతిగా నియమించిన, యుద్ధాలు చేయవలసిన అవసరాలు రాకపోయినా అతను ఇరవై రెండు సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉన్నాడు. కానీ ఈ ఇరవై రెండు సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉన్నటువంటి ఆ కాలంలో జరిగినది మూడు వచనాలు మాత్రమే దేవుడు రాయించాడు. అంటే చూడండి, నిజంగా అతని జీవితంలో విలువైనటువంటి సందర్భాలు ఏమీ లేవు. బైబిల్ పరిశీలన చేస్తే సారెపతులో ఒక విధవరాలు ఉంది. ఆమె ఒక్క రొట్టె పెడితే ఆమె గురించి పాత నిబంధనలోనూ కొత్త నిబంధనలో కూడా దేవుడు రాయించేశాడు, చిన్న కార్యం చేస్తే. అలాగే షునేమీరాలు ఉంది రాజుల గ్రంథంలో. ఆమె ఒక చిన్న గదిని కడితే ఆమె గురించి కొన్ని అధ్యాయాలే దేవుడు రాయించేశాడు. కానీ మరి యాయీరు గురించి మూడు వచనాలు మాత్రమే వ్రాయబడినవంటే సమాజంలో ఒక సామెత చెప్తారు, మనం బ్రతికామంటే కాదు, మనం బ్రతికామంటే మనకు చరిత్రలో కొన్ని పేజీలు ఉండాలని, అంటే నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు అనేది ఉండాలని. కానీ ఇక్కడ యాయీరుని చూడండి, ఇరవై రెండు సంవత్సరాల పాటు న్యాయాధిపతిగా నియమింపబడిన ఒక పేజీ కాదు కదా, ఒక పేజీలో సగం మాత్రము కూడా అతని కొరకు రాయబడలేదు.
ఇది యాయీరు యొక్క ఇరవై రెండు సంవత్సరాల న్యాయాధిపతి నిర్వహణ విధానం గురించి మనం మాట్లాడుకోవాలంటే. ఇంకా తర్వాత ఐదవది యాయీరు కుటుంబం. ఈ యాయీరు కుటుంబాన్ని గురించి మనం నాలుగవ వచనం చదువుకున్నాం. ఇతనికి ముప్పై మంది కుమారులుండిరి అని పదం రాయబడింది. ముప్పై మంది కుమారులు ఉన్నారంట. అంటే నిజంగా న్యాయాధిపతి అయిన తర్వాత ముప్పై మంది పుట్టారో, న్యాయాధిపతి అవకముందు ముప్పై మంది పుట్టారో అక్కడ లేఖన భాగాల్లో లేదు. కానీ ఒక రకంగా చెప్పాలంటే ఇతనికి బాధ్యత కంటే సంతానం మీద ఎక్కువ శ్రద్ధ ఉందన్నమాట. బాధ్యత కంటే కూడా సంతానం మీదే ఎక్కువ శ్రద్ధ నిలిపినట్లుగా మనం చూడొచ్చు. ముప్పై మంది కుమారులను కన్నాడు ఈయన ఏకంగా ముప్పై మంది కుమారులను కన్నాడండి. అతని కుటుంబం యొక్క స్థితి గురించి, కుటుంబం పట్ల అతనుకున్న ఆలోచన గురించి మాట్లాడుకోవాలంటే ఇప్పుడు దీంట్లో ప్రధానమైన పాత్ర ఏంటంటే ఆరవది యాయీరు పిల్లల పెంపకం. ఇది చాలా విచారకరం. యాయీరు తన పిల్లలను పెంచినటువంటి విధానం చాలా విచారకరంగా ఉంటుంది. పూర్వకాలంలో టీవీలో ఇంకొకటి దూరదర్శన్ టీవీలో ఒక ఒకటి వచ్చేది ఎక్కువగా. అదేంటంటే పందుల పెంపకం అని. అలాగే ఈయన కూడా పిల్లల్ని కూడా అలాగే పెంచాడండి. ముప్పై మంది పిల్లల్ని కన్నాడు, పందులు పెంచినట్టు పెంచాడు. చెప్పాలంటే పందులను ఎలా పెంచారు? సపరేట్గా వాటి కోసం ఎవరు వ్యవసాయం చేయడండి. సపరేట్గా వాటి కోసం ఈ ఆహారం పెట్టాలని నియమం ఉండదండి. ప్రొద్దున లేవగానే లేపేస్తాడు, వాటి ఇష్టం. సేమ్ ఒక తండ్రిగా ఉన్నటువంటి యాయీరు కూడా తన పిల్లల్ని అలాగే పెంచినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే పెంచడం అంటే ఇతను చేసినటువంటి పని మొదట చూడండి, ముప్పై మందికి కూడా ముప్పై మందికి కూడా ముప్పై గాడిదలు కొనిచ్చాడంట. అంటే అప్పటి ట్రెండ్ అది. అప్పుడు వాహనాలలో ప్రత్యేకమైన ట్రెండ్ ఏంటంటే గాడిదలు కలిగి ఉంటాం, గాడిదలు వాహనాలు చేసి తిరగటం. ఇప్పుడు కూడా కొత్త కొత్త ట్రెండ్స్ వచ్చినాయి కదా. ఇప్పుడు రాయల్ ఎన్ఫీల్డ్ ట్రెండ్ అనేది పిల్లలకి ఇవ్వటం. రాయల్ ఎన్ఫీల్డ్ ఇస్తే శుభ్రం గాలి తిరుగుతూ ఉంటాడు రోడ్లంట. సేమ్ అక్కడ కూడా యాయీరు ఏం చేశాడంటే అప్పటి టెండర్ ప్రకారంగా ముప్పై గాడిదలు కొనిచ్చాడు. ఎందుకు కొనిచ్చాడు? ఆ వచనం మనం చదివినట్లయితే వారు ముప్పది గాడిద పిల్లల్ని ఎక్కి తిరుగువారు.
పనికి మాల తిరుగుడు తిరగటం తప్ప ఒక ప్రత్యేకమైన పని నిమిత్తమై ప్రయోజనం కొరకు వాహనాన్ని కొన్నిచ్చినటువంటి వాడు కాదు. నిజంగా నిజంగా ఎంత దౌర్భాగ్యకరమైన పరిస్థితి అంటే ముప్పై మంది పిల్లలు కానీ ముప్పై మంది పిల్లల గాడిదలు కొని గాడిద మీద తిరగండి గాలికని వదిలేసాడండి. ఇంకో రకంగా చెప్పాలంటే గాడిదల మీద గాడిదలే తిరుగుతున్నాయి అన్నమాట అక్కడ పరిస్థితి ఆలోచన చేస్తే. ఇంకా మాట్లాడాలంటే గాడిదలే బెటరు చెప్పాలంటే. ఎందుకనగా గాడిదలు కూడా దేవుని పనిలో కొన్ని కొన్ని సందర్భాల్లో పాలిభాగస్తులు అయినాయి. గాడిదలు కూడా దేవుని పనిలో పాలిభాగస్తులు అయినట్లుగా చరిత్రలో మనం చూస్తాం. గాడిదలు కూడా చరిత్ర నీడకలేదు. ఇప్పుడు ఉదాహరణకి బిలాము విషయంలో దేవుని పని గాడిద చేసింది. గాడిద బిలాముకు బుద్ధి చెప్పింది. యేసుక్రీస్తు వారు యెరూషలేము వెడుతున్నప్పుడు ఒక గాడిద ఆయనకి వాహనంగా మారింది. ఇక గాడిదలే బెటర్. ఇంకా గాడిదలకు సైతము చరిత్ర ఉంది, కానీ వీళ్ళకంటూ ఎటువంటి చరిత్ర దేవుని పనిలో వాడబడినటువంటి విధానం అనేది ఇక్కడ ఎంత మాత్రమును కూడా లేనట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ముప్పై మందికి ముప్పై మంది ముప్పై గాడిదలు తిరగటానికి కొన్నాడు. మళ్ళీ ఈ ముప్పై మందికి ముప్పై గాడిదలు ఇచ్చి ముప్పై ఊర్లు ఇచ్చాడంట. మళ్ళీ శుభ్రంగా ఊర్లన్నీ తిరగటానికి ఈ ముప్పై ఊర్లు ఇచ్చి ఇచ్చాడు. వాటికి మనం చదివినటువంటి వాక్య భాగంలో ఒక పేరుంది చూడండి. ఇక్కడ వారి ముప్పది గాడిద పిల్లలకి తిరుగువారు ముప్పది ఊర్లు వారికి ఉండెను, నేటి వరకు వాటికి యాయీరు గ్రామములని పేర్లు అని ప్రారంభమైందండి. వాటికి ఏం పేరు పెట్టారంటే యాయీరు గ్రామములు అనేటువంటి పేరు పెట్టబడింది. ఇంకా చివరిగా ఎలాగో ఇరవై రెండు సంవత్సరాలు కూడా తన జీవితంలో విలువైనటువంటి పేజీలు లేకుండా ఈ ఇరవై రెండు సంవత్సరాలలో కూడా ముప్పై మంది పిల్లల్ని కానీ ముప్పై గాడిదలు కొని ముప్పై ఊర్లు వాళ్ళకిచ్చి గాడి తిరిగి తిరగమని వాళ్ళని వదిలేసి ఇంకా ఫైనల్గా మూడు వచనాలు మాత్రమే ఏదో ఒక న్యాయాధిపతి ఉన్నాడని ఒక చరిత్ర మాత్రమే పెట్టుకుని ఈ యాయీరు చనిపోయి కామోనులో పాతి పెట్టబడినటువంటి సందర్భాన్ని ఈ మూడు వచనాలలో మనమైతే చూస్తాము. మరి ఇప్పుడు ఈ న్యాయాధిపతి అయిన యాయీరు వలన మనకు సందేశం ఏంటి? మూడవ భాగంగా మనం చూస్తాం. మొదట పరిచయాన్ని చూసాము, రెండు వివరణ చూసాము. ఇప్పుడు మూడవది ఏంటంటే ఈ న్యాయాధిపతి అయిన యాయీరు వలన మనకు సందేశం ఏంటంటే, ఈ న్యాయాధిపతి వలన యాయీరు వలన మనకి బోధ కాదు కానీ గుణపాఠం అనేది వస్తుంది, ఒక బుద్ధి అనేది మనకు కలుగుతుంది. అదేమిటంటే ఇందులో ఒకటి, అప్పటి యాయీరైనా ఇప్పటి క్రైస్తవుడుగా ఉన్నటువంటి నీవు సమాజంలో నీకు దేవుడిచ్చినటువంటి స్థితిని బట్టి నీవైనా దేవుడు నీకు ఇచ్చినటువంటి స్థాయిని బట్టి, దేవుడు నీకు ఇచ్చినటువంటి అధికారాన్ని బట్టి నీవు బాధ్యతగా దాని యందు మొదట దేవుని ఎదుట నమ్మకంగా పనిచేయాలి తప్ప నీకున్న ఆస్తిని బట్టి అహంకారం కానీ, నీకున్న అధికారాన్ని బట్టి ఆధిపత్యము కోరుకునేటువంటి పని కానీ, నీకున్న స్వతంత్రాన్ని బట్టి దాన్ని వ్యక్తిగతమైన వాటి కొరకు వినియోగించే పని కానీ, దేవుడు నీకు దేన్ని ఇస్తే దాన్ని దాని కొరకే వాడాలి తప్ప, ఇక్కడ యాయీరుకులాగా దేవుడు పన్నెండు గోత్రాల మీద న్యాయాధిపతిగా ఏర్పాటు చేస్తే ఆయనేమో వ్యక్తిగతంగా తన కొడుకుల కొరకు ప్రత్యేకమైనటువంటి ఆలోచన కలిగి పిల్లల్ని పుట్టించే పనిలోనూ పిల్లల్ని గాలికి వదిలేసే పనిలో మాత్రమే అతని జీవనాన్ని కొనసాగించిన సందర్భాన్ని అక్కడ మనం చూస్తున్నాము. కనుక యాయీరుకి అది లేదు. కానీ దేవుడు మనకిచ్చిన స్థితిని బట్టి మనం అది కలిగి ఉండాలి. ఏంటది? దేవుడిచ్చిన అధికారాన్ని బట్టి బాధ్యతగా నేను నడుచుకుంటున్నాను అని దేవుని దగ్గర మనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకోగలగాలి. ఒక గుర్తింపు అనేది ఉండాలి. మేము చదువుకుంటాం కదా, నువ్వు బ్రతుకుతున్నావంటే దేవుని పరిచర్యలో ఏదో ఒక గుర్తింపు, ఏదో ఒక విలువ ఉండాలి. లేనప్పుడు దానికంటే ప్రయోజనం ఏముంది? ప్రసంగ గ్రంథం వల్ల అంటాడు, ఒకడు దీర్ఘాయుష్మంతుడయ్యండి. ప్రసంగి ఆరో అధ్యాయం మూడో వచనం ఉంటుంది. ఒకడు దీర్ఘాయుష్మంతుడండి, వంద మంది పిల్లల్ని కానీ సుఖానుభవం ఎదుర్కొని చచ్చిపోవటం కంటే వాడికంటే పడిపోయిన పిండం గతి మేలని. కనుక ఎన్ని సంవత్సరాలు బతికావనేది గొప్ప కాదండి. బ్రతికిన నీ బ్రతుకులో ఒక విలువ ఉందా? ప్రాముఖ్యంగా దేవుని పరిచర్యలో నీకంటూ ఒక పాత్ర ఉందా? ఒక పేద ధరలు రెండు కాసులు ఎత్తేనే దేవుడు గుర్తించాడే. మరి ఇంత ఆధిక్యతనిచ్చినటువంటి యాయీరు విషయంలో పరిస్థితి ఏంటి? మరి మనకంటూ క్రైస్తవుడుగా సమాజంలో ఒక గుర్తింపు ఎలా ఉంది? క్రైస్తవుడుగా, ఒక ఉద్యోగిగా కాదు, మనకంటూ ఒక సంఘ సభ్యుడిగా మన సంఘములో మన గుర్తింపు ఏంటి? ఆదివారం కుర్చీలు వేస్తారు, మనం అందులో కూర్చుంటాం, ఇంతవరకు మాత్రమేనా? లేక పరిచర్యలో నీకంటూ ఏదైనా ఒక గుర్తింపు ఉందా? నిన్ను గుర్తించే స్థాయిలో పరిస్థితుల్లో సంఘములో మీరు పనిచేయగలుగుతున్నారా అనే దాన్ని ఒకసారి ఆలోచించాలి. ఇక మూడవది పిల్లల పెంపకాన్ని గురించి క్రొత్త నిబంధన భాగంలో పదే పదే దేవుడు చెబుతూ ఉంటాడు. ప్రాముఖ్యంగా ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనంలో చదువుకుంటాం మనం. ఏమని? తండ్రులారా, మీ పిల్లల కోపము రేపక ప్రభువు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి అని. అంటే మీ పిల్లలని ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచండి అని. కానీ నిజంగా యాయీరు ఒక్క దినాన్న కూడా పిల్లల విషయంలో దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళగా వీళ్ళని పెంచాలి అనేటువంటి ఆలోచన చేసిన సందర్భాలు ఎక్కడా కూడా అక్కడ రాయబడలేదు. నిజంగా చెప్పాలంటే ముప్పై మంది పిల్లలు ఉన్నారండి. ముప్పై మంది పిల్లల్ని సాయంత్రం కూర్చోబెట్టి కొంచెంసేపు వాక్యం చెబితే అసలు చెప్పాలంటే అదే స్పెషల్ బైబిల్ క్లాస్ అన్నమాట.
ఆయన పిల్లల్నే కూర్చోబెట్టి సాయంత్రం వాక్యం చెప్పడం స్టార్ట్ చేస్తే అదే బైబిల్ క్లాసు. నా లాలయ్య గారికి చాలా బాగా అర్థమవుతుంది ఇది. అదే పెద్ద బైబిల్ క్లాస్ చెప్పాలంటే. వాళ్ళ ఫ్యామిలీ ముప్పై మంది అండి. ముప్పై మంది కూర్చోవడానికి వచ్చారంటే ఇంకా ఈ బైబిల్ క్లాస్ పెట్టేప్పుడు వాండరండి వీరంటే ఎవరు పిలవక్కర్లా అసలు. ముప్పై మంది పిల్లలు కూర్చోబెట్టి బైబిల్ నేర్పిస్తే అదే పెద్ద బైబిల్ క్లాస్ అండి. ఇంకా చెప్పాలంటే ఆ ముప్పై మందికి పెళ్లి చేస్తే ముప్పై మంది భార్యలు వస్తే ఎంతమంది వాళ్ళు? అరవై మంది. అరవై మంది స్థానిక సంఘ సభ్యులు అంటే ఎంత పెద్ద సంఘం? అరవై మంది స్థానిక సంఘ సభ్యులు అంటే ఎంత పెద్ద, అంటే ఆయన ఇంట్లోనే పెద్ద స్థానిక సంఘం ఉంటుంది కదా. పోనీ దీని పక్కన పెడితే ముప్పై మంది కొడుకులు, ముప్పై మంది కోడళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ అత్తగారులు, వాళ్ళ మాంగారులు, వీళ్ళందరూ తీసుకొచ్చి కూర్చోబెడితే అదే పెద్ద బైబిల్ క్లాస్ అనమాట, బైబిల్ కాలేజ్ అనమాట. ఏది యాయీరు ఫ్యామిలీ ఒక బైబిల్ కాలేజ్ అయిపోద్దండి. కానీ యాయీరు ఒక్క కుమారుడు విషయంలో కూడా ఈ పని చేయలేదు. ఎందుకంటే చేసుంటే వాళ్ళ పేరు రాయబడేది, చేసుంటే అతనికి ఆ గుర్తింపు వచ్చేది. రెండు కాసులు ఇచ్చిన ఆమెను రాసిన దేవుడు ఎందుకు రాయడు అంటే ఇక్కడ ఈ యాయీరు లైఫ్ విషయంలో ఎలా ఉంటుందంటే, కనీసం అతను తన కుటుంబ విషయమైన విషయంలో పిల్లలను దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారుగా వారిని పెంచాలనే ఉద్దేశం లేదు. ఎంత ప్రశాంతమైన, ఎంత టైం ఉందండి ఆయనకి. యాయీరు లైఫ్లో యుద్ధాలే లేవు అసలు. ఎందుకంటే ప్రశాంతమైన వాతావరణంలో తోలా తర్వాత ఈయన న్యాయాధిపతి అయ్యాడు. వాళ్ళు పరిపాలించుకుంటూ ఒక న్యాయాధిపతి ఉన్నాడంటే దేవుడు నియమించాడు. ఇంత ఖాళీ టైంలో ఎంత నేర్పించవచ్చు? కానీ ఎవరికీ దాన్ని నేర్పించలేదు, తన పిల్లల్ని క్రమపరచలేదు. చక్కగా గాడిదల గురించి ఊరి మీద గాడిదలాగా వదిలేశాడంతే. దీనిలో ముగింపును మనం పరిశీలన చేసినట్లయితే హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయంలో చెప్పాను కదా, యాయీరుకు ముందున్నటువంటి న్యాయాధిపతుల పేర్లు విశ్వాస వీరుల పేర్లు జాబితాలో ఉన్నాయి. యాయీరు తర్వాత ఉన్నటువంటి పేర్లు విశ్వాస వీరుల జాబితాలో ఉన్నాయి. కానీ ఈ యాయీరు పేరు మాత్రం ఇరవై సంవత్సరాల అధికారంలో ఉన్నా సరే లేదు. మరి మనం కూడా క్రైస్తవులుగా నేటి సమాజంలో విశ్వాస సంబంధమైన స్థితిలో మనం కొనసాగుతున్నాం. మన పేరు హెబ్రీ పత్రికలోకి ఎక్కదు, ఎందుకంటే బైబిల్ పూర్తయిపోయింది. దేవుడు దానికి పుటం వేశాడు, దేవుడు దాన్ని ముగించాడు. హెబ్రీ పత్రికలో విశ్వాస వీరుల పేర్ల జాబితాలో మన పేరు ఒక్కదేమో కానీ అంతకంటే శ్రేష్టమైన గ్రంథం ఒకటి ఉంది, అదే జీవ గ్రంథము. మరి మన పేరు జీవ గ్రంథంలో రాయబడి ఉంటుందా? విశ్వాస వీరుల జాబితాలోనే యాయీరు పేరు లేదంటే ఇంక పరలోక సంబంధమైన విషయంలో ఎలా ఉంటుందో మనం ఊహించవచ్చు.
సరే, మన ఉద్దేశం ఏంటి, మనకేంటంటే ఇప్పుడు ఒక పాఠం, మనకు కూడా ఒక బుక్ ఉంది, జీవగ్రంథం. మరి మన పేరు కూడా జీవగ్రంథంలో రాయబడాలి అంటే ఒకటే జాగ్రత్త, యాయీరులకు లాగా బతకూడదు. యాయీరు తన కుటుంబాన్ని గాలికి వదిలిపెట్టినట్లుగా వదిలిపెట్టకూడదు. ఈ యాయీరు మన కుటుంబాలకు మనకు గుణపాఠంగా, ఒక పాఠంగా ఏర్పాటు చేయబడిన విధానాన్ని మనమైతే ఈ యాయీరు చరిత్ర భాగంలో మనం చూస్తాము. కనుక న్యాయాధిపతిగా ఉన్నటువంటి ఈ ఎనిమిదవ న్యాయాధిపతి అయిన యాయీరు ద్వారా ఈ సందేశాన్ని మనం నేర్చుకుంటామనే విషయాన్ని లేఖనాలను బట్టి మనం గ్రహించగలుగుతున్నాము. కనుక యాయీరు లైఫ్ అనేది మనకు ఒక ఆదర్శం కాదండి, ఒక గుణపాఠం. అలా దేవుడిచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేయకూడదనటానికి, దేవుని పని కంటే వ్యక్తిగతమైన ప్రయోజనాల కొరకు ఆశించకూడదనటానికి, పిల్లల్ని గాలికి వదిలి దేవునికి దూరం చేసి భ్రష్టత్వులుగా చేయకూడదనటానికి ఒక మాదిరికరమైన పాఠంగా దాన్ని మనం చూడగలం.